Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రోడ్డుపై అఘోరీ హల్చల్, పోలీసులపై దాడి. మంగళగిరి రహదారిపై లేడీ అఘోరీ హల్చల్ చేసింది. విజయవాడ వెళ్లే రహదారిపై మంగళగిరి వద్ద జనసేన పార్టీ కార్యాలయం దగ్గరలో హైవేపై బైఠాయించింది. తను పవన్ కళ్యాణ్ను కలవాలని, ఆయనను కలిసిన తర్వాతనే ఇక్కడ నుండి వెళ్తానంటూ డిమాండ్ చేస్తూ రోడ్డుపై బైఠాయించింది. ఆలయ భూములు పరిరక్షించాలని పవన్ కళ్యాణ్ను కోరతానని చెప్పింది. పవన్ కళ్యాణ్ రావాలి అంటూ నినాదాలు చేసింది. అఘోరీ నిరసనతో గుంటూరు విజయవాడ మార్గంలో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఈ క్రమంలో వీడియో తీస్తున్న ఓ రిపోర్టర్పై కర్రతో దాడి చేసి అతడిని గాయపరిచింది. అదుపులోకి తీసుకోవాలని ప్రయత్నించిన పోలీసులపైన దాడికి యత్నించింది. ఈ క్రమంలో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఈ క్రమంలో పోలీసులు అడ్డుకున్నారు. కొద్ది రోజుల క్రితం సికింద్రాబాద్ అమ్మవారి ఆలయంలో ఆత్మతర్పణం చేసుకుంటానని ప్రకటించి సంచలనం రేపింది. దీంతో పోలీసులు అదుపులోకి తీసుకొని మంచిర్యాల జిల్లా నెన్నెలలోని తమ స్వగ్రహానికి తరలించి నిర్బంధించారు. అనంతరం పోలీసులు మహారాష్ట్ర బార్డర్ దాటించి మళ్లీ కొద్ది రోజుల వరకు తెలంగాణలో కనిపించవద్దని వార్నింగ్ ఇచ్చారు. దీంతో ఏపీలో దర్శనమిచ్చింది. ఇప్పుడు అటు ఏపీ ఇటు తెలంగాణలో సంచరిస్తూ ఏదో ఒక రకంగా వార్తల్లో నిలుస్తుంది. పోలీసులకు సైతం ఆమెను ఆపడం సవాలుగా మారింది. ముట్టుకుంటే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరింపులకు పాల్పడడంతో ఏమీ చేయలేకపోతున్నారు.
వేరే టవల్ ఏదన్నా ఉంటే.
డ్రెస్ వేసుకొని వచ్చి డ్రెస్ తీస్తే నేను కుక్క కూడా దేకదు.
ఫోన్ ఆపండి.